హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను చేయబోయే కర్రీ మటన్ కర్రీ అండి. ఇదిగోండి కేజీ మటన్ అండి. శుభ్రం చేసేసానండి. ముందుగా కుక్కర్ పెట్టుకుందామండి. ఈ మటన్లో అర స్పూన్ పసుపు అండి, అర స్పూన్ ఉప్పు, పావు చెంచా గరం మసాలా, అర స్పూన్ కారం అండి, అర చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక గుప్పుడు ఉల్లిపాయలు, ఒక గ్లాస్ వాటర్ అండి వేసుకుని కుక్కర్ పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. కుక్కర్ పెట్టుకుని ఒక 6 విజిల్స్ వచ్చాక కూర తాలింపు పెట్టుకుందాం. అలాగైతే మెత్తగా ఉడుకుతుంది. కుక్కర్ పెట్టుకున్నాం కదండి, కుక్కర్లో విజిల్స్ వచ్చాయండి, 6 విజిల్స్. కుక్కర్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుందాం. 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇది 4 మీడియం సైజు ఉల్లిపాయలు ముక్కలు కోసుకున్నానండి. ఇవి ఒక 6 పచ్చిమిరపకాయలు. ఆయిల్ మరిగాక 2 బిర్యానీ ఆకులండి. ఇవి కొంచెం చింపుతానండి, 2 ముక్కలు చేసేస్తాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేగడానికి ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా వేగాలండి. మూత పెట్టుకున్నాను. ఇవన్నీ ఉడికిపోయిందండి. ఇప్పుడు నీరు కూడా బాగా వచ్చింది కదా, ఇంక నీరు సరిపోద్ది కూరలోకి. ఇంకా మనం వేరేగా నీళ్ళు వేయక్కర్లేదు. ఇంకా కొంచెం వేగాలి. బాగా వేగనుకోండి ఎర్రగాను, తీపి రాకుండా ఉంటుంది కూర. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. 6 పచ్చిమిరపకాయలు అండి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ ఒకటి వేసానండి. ఇంకో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, బాగా వేగాలి. 2 చెంచాలు కారం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కదా. 2 చెంచాలు ధనియాల పొడి. మరి ధనియాలు జీలకర్ర ఆడుకున్నా కూడా బాగా వేపాలి. ఉడికించిన మటన్ ఇందులో వేసుకుందాం. ఆల్రెడీ ఉడికిపోయిందండి, 80% ఉడికిపోయింది, 10% ఇందులో ఉడికిపోతుంది. దాన్ని బాగా కలుపుకోవాలి కింద పైన. మూత పెట్టుకుని మగ్గనిద్దాం. ఆల్రెడీ ఉడికిపోయింది కదండి, ఎక్కువ మగ్గక్కర్లేదు. కుక్కర్లో వాటర్ వస్తుంది కదండి, మనం ఉడకబెట్టిన వాటర్ అది వేసేస్తాం, అది సరిపోద్ది. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందాం.
ఇదిగోండి, 10 నిమిషాలు అయింది, దగ్గర అయింది. ఇప్పుడు గరం మసాలా అర స్పూన్ మసాలా, గరం మసాలా. ఈ పేస్ట్ అండి, గసగసాలు 2 స్పూన్లు, నువ్వుపప్పు 3 స్పూన్లు, జీడిపప్పు 10 రౌండ్ పప్పు ఉంది, బద్ద కాకుండా 10 రౌండ్ పప్పు వేసిన పేస్ట్. ఇప్పుడు ఈ పేస్ట్ కొంచెం వాటర్ కలిపి వేద్దాం. 10 నిమిషాలు, ఇంకో 10 నిమిషాలు అయితే కూర రెడీ. ఒకసారి చూద్దాం. అయిపోయింది కూర. ఇది మాత్రం గ్రేవీ ఉండాలండి, అందరూ వేసుకోవాలి కదా, ఇది కొంచెం తోడుకుంటుంది మళ్ళీ. ఇప్పుడు లాస్ట్గా ఫైనల్ టచ్ కొత్తిమీర చల్లేస్తాం. ఎంతో రుచికరమైన మటన్ కర్రీ ready. Stove off చేసుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.